అదే అవధూత పిచ్చిరెడ్డి గారు చాలా పవిత్రంగా జరిపింది. మేము ఫోటోలలో పెడితే ఇచ్చిన వాళ్ళే కానీ అమెరికా గిమెరికా అక్కడి నుంచే ఇచ్చుండ్రు, మా దేవాలయాన్ని చూసిన వాళ్ళు కూడా కాదు.
హ్మ్. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, నా పేరు తిరుపతి రెడ్డి బైరెడ్డి.
మీ పేరండి? ఈ గుడి గురించి మీ అనుభవాలు చెప్పరా?
చెప్తాం మేడం. అందరికీ నమస్కారం.
హ్మ్.
ప్రేక్షకులకు కానీ మన భద్రాచల రాముల వారి అటువంటి మా దేవస్థానానికి కానీ అందరికీ నమస్కారం మేడం. మేము చిన్నతనం నుంచి ఉన్నాము. మేము 10 అని అన్ననాడు మా నాయన వాళ్ళు చెప్పేది పెద్ద బారు ఎత్తున జరుగుతున్నది, మేము చూసిన ఆయనకు కూడా జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
అదే అవధూత పిచ్చిరెడ్డి గారు చాలా పవిత్రంగా జరిపింది. ఆ పవిత్రాన్ని కొన్ని రోజులకు అది శిలాపథకమై తగ్గిపోయిందమ్మా.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ మేము వచ్చినాక కొంచెము ఒక లెవెల్గా స్లాబ్ వేయించుకొని, మళ్ళా మిద్దె మట్టి మిద్దె తీసి ఆ స్లాబ్ వేయించుకొని, మళ్ళీ అది తీసినాక మళ్ళీ మా పిల్లకాయలందరూ ఎక్కువ వచ్చినాక ఈ మిద్దె కట్టించి ఆ పోనా వాళ్ళము అందరం పిల్లకాయలం అందరం కలిగి అందరం కట్టపడి డెవలప్ చేశాము.
హ్మ్. హ్మ్. డెవలప్ చేశారు. హ్మ్.
ఆ డెవలప్ చేసిన తర్వాత మళ్ళా శిథిలాస్థానికి వచ్చింది.
హ్మ్.
మళ్ళా శిథిలాస్థానికి వచ్చినాక ఈ రామదాసు రామిరెడ్డి గారని ఆయన వచ్చాడు.
హ్మ్.
ఆయన వచ్చి మన అవధూత పిచ్చిరెడ్డి గారి సామెతే ఈయన వచ్చినాక కొద్దిగా డెవలప్ చేశాము.
హ్మ్.
ఆ డెవలప్ను గురించి దాతలు కూడా బాగా వస్తున్నారు. ఆ దాతలు కూడా మాకు ఇప్పుడు బాగా సందాయిస్తుండ్రు. ఎవడో ఎక్కడో అమెరికా గిమెరికా అక్కడి నుంచే ఇస్తుండ్రు. మా దేవాలయాన్ని చూసిన వాళ్ళు కూడా కాదు, మా దేవాలయము చూసినారు, ఇట్ట జరుగుతుంది అని మేము ఫోటోలలో పెడితే ఇచ్చిన వాళ్ళే కానీ వీడికొచ్చి చూసి ఇవ్వలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మహానుభావుడు వాళ్ళకు బుద్ధి పుట్టించి ఇస్తుండ్రు.
అదేలెండి.
ఇప్పుడు ఈ గెస్ట్ హౌస్ మంచి షెడ్డ అన్నీ కూడా దాతలతో కట్టిందే.
అదేలే.
మేము కూడా మా గ్రామ రాశి నుండే డబ్బులు 4 లక్షల రూపాయలే వాడినాం కానీ అది ఈరోజు 35 లక్షలకు మేము గెస్ట్ హౌస్ కట్టించాము.
హ్మ్. హ్మ్.
ఇబ్బందులు ఏమి లేవు, మేము అదే విధంగా జరుపుకుంటాము అని చెప్తూ నమస్కారం చేసుకుంటాం.
నమస్తే అండి. ఈ మీ పేరండి?
నా పేరు మునగల తిరుపతి రెడ్డి.
హ్మ్.
నమస్కారం.
నమస్తే అండి. ఈ గుడి గురించి మీరేమన్నా?
ఈ గుడి గురించి అంటే మేము చిన్న వయసు, మాకు మా పెద్దలు చెప్పే దాన్ని బట్టి ఇక్కడ పవిత్రంగా అంటే రాములవారి గుళ్ళు అంతలక్క ఉన్నాయి అన్ని ఊరల్లో, కానీ మా గుడి కాడ మటుకు బాగా కళ్యాణం బాగా అన్ని విధాలుగా నెల నెలకు పూజలు కానీ జరిపిస్తారు.
హ్మ్. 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 కళ్యాణం బాగా జరిపిస్తారు.
రామిరెడ్డి వచ్చిన నుంచి ఇంకా అభివృద్ధి బాగా చెందుతుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి భక్తులందరూ మా ఊరికి బాగా విపరీతంగా వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు ఇక్కడ నెరవేరుతున్నాయి.
హ్మ్. వస్తున్నారు. హ్మ్.
దానివల్ల భక్తులు బాగా పెరుగుతుంది. మాకు ఇక్కడ కూడా అందరు డెవలప్మెంట్ కూడా బాగా అవుతుంది.
హ్మ్.
అందుకని ఇప్పుడు బాగా అన్నీ జరుగుతున్నాయి కాబట్టి మేము కూడా శ్రద్ధతో అన్ని కార్యక్రమాలు ఎక్కువ వస్తున్నారు కాబట్టి మాకు కూడా శ్రద్ధ కలిగి గ్రామంలో కూడా అందరం కూడా అన్ని కార్యక్రమాలు బాగా
అదే. భక్తులు ఇప్పుడు ఎక్కువ వస్తున్నారు. హ్మ్. హ్మ్. నెరవేరుస్తున్నారు.
నెరవేర్చుకుంటున్నాం.
ఓకే. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
నా పేరు రమణారెడ్డి అమ్మా.
ఈ గుడి గురించి మీ అనుభవాలు చెప్పండి.
గుడి గురించి అంటే మా పెద్దోళ్ళు, మా మామోళ్ళు, మా నాయనోళ్ళు, మా జయనాయనోళ్ళు వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారు బాగా అభివృద్ధిలో ఉన్నది, ఇది బాగా జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడోళ్ళు చుట్టుపక్కల ఊరోళ్ళు అందరూ రావడం కానీ, ఈ దెయ్యాలు కానీ వదిలేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము కూడా దూర ప్రదేశం నుంచి కూడా వస్తున్నారు అప్పుడు.
దూర ప్రదేశాల నుంచి కూడా వస్తున్నారు. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రాయుడు గారు వచ్చిన తర్వాత ఇంకా బాగా అభివృద్ధిలో బాగా దూసుకుపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా సందాలు వేయడం కానీ చేయడం కానీ అన్నీ బాగుంది.
హ్మ్. హ్మ్. అందరు కలిసి డెవలప్ చేస్తున్నారు.
అందరూ కలిసి డెవలప్ చేయాలనుకుంటున్నాము.
హ్మ్.
బాగుంది, బాగా చేస్తున్నారు.
హ్మ్.
అది
నమస్కారం అండి. మీ పేరండి?
చెప్పి రామచంద్రయ్యమ్మ.
మీరు గుడి గురించి అనుభవాలు ఏమైనా చెప్తారా?
అనుభవాలంటే మేము చిన్న పిల్లోళ్ళం అమ్మ, మాకు
ఆ!
మా నాన్న టైం నుంచి.
పెద్దగా అనుభవం లేదు.
హ్మ్.
ఆ మహానుభావుడి దయ వల్ల ఇప్పుడు ప్రబలంలోకి వచ్చింది.
హ్మ్.
మేము చూసితే చెబుతాం, అంతవరకే అమ్మ మాకు తెలిసింది.
హ్మ్. అదేలెండి. ఆ! జై శ్రీరామ్. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
పిచ్చి గురవయ్య.
హ్మ్. మీ గుడి గురించి అనుభవాలు చెప్పండి.
ఆ గుడి గురించి మా పెద్దోళ్ళు చెబుతున్నారు, బాగానే డెవలప్ ఉన్నది. అప్పుడు కనిగిరి నుంచి కానీ, giddaluru నుంచి కానీ, ఇటు ఉదయగిరి కానించి దెయ్యాలు పట్టిన వాళ్ళు కానీ, బాగులేని వాళ్ళు కానీ, పిల్లల పాలకు వచ్చేవాళ్ళు కానీ బ్రహ్మాండంగా వచ్చి అన్నీ పోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
బాగానే జరుగుతుంది మేడం.
అదేలెండి. చాలా మంచిగా
మంచిగా జరుగుతుంది. ఎవరికి ఏది జరిగినా దండం పెట్టుకుంటే బాగా డెవలప్.
డెవలప్ చేశారు.
రామిరెడ్డి వచ్చిన తర్వాత ఇంకా బాగుంది, బాగా చేసింది.
హ్మ్. అదేలెండి. జై శ్రీరామ్.
జై శ్రీ.
sitarama boyamadugula ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవస్థానానికి కానుక పంపినంత పుణ్యం. జై శ్రీరామ్.